హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఏంటబ్బా పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయానని అనుకున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే మేము గుడివాడ వెళ్తున్నాము. అయితే ఒక ప్రేయర్ ఉంది గుడివాడలో, మన చర్చిలో పాపది షారు ఉంది పుట్టినరోజు అనమాట. వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అయితే ఉంది, ఇంకా అందుకని చెప్పి అక్కడికైతే బయలుదేరాము. ఇంకా నేనైతే వంట చేసేసి ఇప్పుడు ఇంకా మేమైతే త్వర త్వరగా బయలుదేరిపోతామండి. ఇంకా ముందుగా అయితే షారోన్ బర్త్డే కాబట్టి many more happy returns of the day మా షారోన్. అలాగే ఇప్పుడైతే నేను పిల్లలు ఉంటారు కాబట్టి చిన్ని బాబుకి అయితే పెరుగన్నమే తింటాడండి వాడు, ఇంకా ఏమీ తినడు, వాడికి పత్తిం కదా. కూర ఏమన్నా చేస్తానంటే వద్దనేసాడు వాడు, పెరుగన్నం తింటా అన్నాడు. ఇంకా లోడీ కోసం అయితే కొంచెం రొయ్యలు ఉన్నాయి, గోంగూరను పచ్చి రొయ్యలు అయితే వండుతానండి. ఇంకా ఇప్పుడైతే ఆ కూర అయితే వండేసుకొని కొంచెం అన్నం పెట్టుకొని కూర అయితే వండేసుకుంటాను. మా ఆయనకి టీ కూడా పెట్టివ్వాలి ఇంకా, లేదంటే టీ టీ అంటారు ఇక పొద్దున్నే టీ కూడా పెట్టివ్వాలండి. ఇక ఆ వంట అయితే చేసుకొని మనం అయితే బయలుదేరిపోతాం. మరి ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరైతే మన ఛానల్కి మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
టీ పెట్టలేదా?
పెట్టా.
ఏమంటున్నావు?
రొయ్యలును గోంగూర, పచ్చి రొయ్యలు గోంగూర. రేపు ఎండు రొయ్యలు గోంగూర వండుతా.
ఎందుకని రోజు పచ్చి రొయ్యలు గోంగూర, ఎండు రొయ్యలు గోంగూర?
తినాలనిపించింది.
వాడి క్యారేజీ పెట్టేస్తావా? చిన్నబాబు ఏం తింటాడు మరి? వెళ్తాడా స్కూల్ కాడి? ఇంటి దగ్గర ఉంటాడంట అక్కడే.
ఒకడు కాకపోతే లోడిన బంగారంలో ఉంటాడు, లోడిన బంగారంలో ఉంటాడు అడుగుతాడు. ఏం వంట అయితే చేసేస్తున్నా, ఏమంటాడో పిల్లలు. ఏం చేసేస్తా.
ఫ్రెండ్స్, ఇవి మనం పచ్చడి కోసం తెచ్చిన రొయ్యలండి. ఒక 4 పక్కన పెట్టా, అవి లోడీకి వండుదామని. చూసారు కదా, ఇదిగోండి
పచ్చళ్ళలో ఏపేసారండి, చిన్నగా అయిపోతాయి.
చిన్నగా అయిపోతాయి. 4 రొయ్యలు వండుకున్నా చాలు ఈ సైజులో. 40 కౌంట్ రొయ్యలు వస్తాయి ఇవి. చాలామంది మనం బోటీ గురించి అడుగుతున్నారండి. అంటే మేడం అది నీట్గానే క్లీన్ చేస్తారా, అది తీస్తారా అని చెప్పి, బాగా క్లీన్ చేస్తారా అని. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి, మన వీడియోస్ ఉన్నాయి చూడండి. అది మనం ఎట్లా వండుకొని తింటామో సేమ్ అలానే చేస్తామండి. మంచి స్మెల్ వస్తున్నాయి రొయ్యలు కదా,
ఉమ్.
తాజా రొయ్య కదా. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేశాను, కానీ కొంచెం వేసుకుంటా. కమ్మగా తింటావు కదా నీకు గోంగూర రైస్ వండితే.
కమ్మగా ఉండిద్ది గోంగూర వేస్తే. ఉట్టి రొయ్యలు అయితే మరి తినాలనిపించదు నాకు. గోంగూర వేస్తే నచ్చింది.
చిన్ని బాబు అయితే ఉత్తి రొయ్యలు తింటాడండి. అదే లోడి మా ఆయన అయితే గోంగూర వేయాలి, గోంగూర వేసుకుని తింటారనమాట. గోంగూర కూడా మగ్గిపోయింది, ఆఫ్ చేసేద్దాం. తర్వాత పప్పు గుత్తితో మెదిపేసుకొని నేను ఇందులో కలిపేస్తాను. అంటే మిక్సీలో వేయను, పప్పు గుత్తితో మెదిపి వేస్తేనే బాగుంది కొంచెం. అంటే మిక్సీలో వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోయింది.
ఇది రోడీగా ఒకటిగా సరిపోద్ది ఏమోగా.
ఆడొక్కడికే మరి
ఇప్పుడు ఒక ముద్ద తింటాడు, క్యారేజ్ తీసుకువెళ్తాడు.
ఆడికే వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వాటర్ సరిపోతాయి కొంచెమే, ఎందుకంటే రొయ్య ఎక్కువ ఉడికినా బాగోదండి, హార్డ్ అయిపోద్ది, టేస్ట్ బాగోదు. అందుకని కొంచెం ఓన్లీ రొయ్యి మునిగే వరకు వాటర్ పోసుకున్నాను. ఇది దగ్గరకు అయిన తర్వాత ఇలా గోంగూర చల్లద్ది కాబట్టి అది మీదకి కలిపేసేస్తా. గోంగూరలో టమాటాలు, ఇలా పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం అల్లం పేస్ట్ వేసి మగ్గించుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అంటే కొంతమంది అనుకుంటారు ఎందుకు ఉత్తి గోంగూర మగ్గపెట్టేసి కలిపేయచ్చు కదా, ఇట్లా చేయడం ఎందుకని. దాని టేస్ట్ దానికే వస్తుంది, దీని టేస్ట్ దీనికే వస్తుందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది. నేను వండే the best కూరల్లో ఇది కూడా ఒకటండి, అంత బాగుండిద్ది అనమాట టేస్ట్. సేమ్ నేను వండినట్టు వండి చూడండి, మీరే అంటారు. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాము. గోంగూర కూడా కూరకు సరిపడా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆ కూరని డామినేట్ చేసే విధంగా ఉండకూడదండి గోంగూర. అప్పుడు మనకి అంత టేస్ట్ మనం దీనిలో ఎంజాయ్ చేయలేమన్నమాట. సరిపడా వేస్తేనే బాగుండిద్ది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇట్లా కచ్చపచ్చగానే వేసుకోవాలి గోంగూర, మెత్తగా చేసి వేసుకుంటే అస్సలు బాగోదు. చూసారు కదా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇది 2 నిమిషాల నుంచి మనం ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు అంతకంటే ముందుగా కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఓకే అండి, గరం మసాలా వేసుకుందాం. ఒక 2 నిమిషాల నుంచి మనం ఆఫ్ చేసేయచ్చు. మనం ఆల్రెడీ నూనెలో మగ్గబెట్టుకున్న గోంగూర టమాటా ఇది కాబట్టి మనకి ఏ ఫీలింగ్ ఉండదు, బాగానే ఉండిద్ది. పచ్చివాసన అట్లా ఏమీ ఉండదండి, ఎక్సలెంట్గా ఉంటుంది కూర. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేను కర్రీ అయితే చేసేసాను. ఎంత బాగుందో చూడండి. అబ్బా, నేను కనుక ఉంటే చక్కగా వేసుకుని తినేదాన్ని అనమాట, అంత బాగుంది, మంచి టెంప్టింగ్గా. ఇంకా లోడి కోసం అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. ప్రతిదీ మూత పెట్టేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మరి నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మన ఇప్పుడు ఈ బిజినెస్ పికిల్స్ స్టార్ట్ చేసి దాదాపు 1 మంత్ అయిందండి. 1 మంత్కి దగ్గర దగ్గర 350 ఆర్డర్స్ అయితే మనం చేసాము. అంటే నేను బుక్లో రాసుకున్నవి 350, కొంచెం లోకల్లో మళ్ళీ ఆఫ్లైన్లో కొన్ని కొన్ని ఇచ్చామండి.
పికిల్స్ కానీ కారం కానీ అన్నీ మంచిగా మంచి మంచి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. నిజంగా ఇన్ని ఆర్డర్స్ 1 మంత్లో అయితే మేము కొత్తగా పెట్టాం కాబట్టి చాలా అంటే చాలా గ్రేట్ అని మేమైతే ఫీల్ అవుతున్నాం. అయినా ఇంకా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి. కానీ చాలా బాగా మమ్మల్ని నమ్మి మాకు ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. కానీ 1-2 సార్లు మేమే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ప్యాకెట్స్ మారిపోవడం ఇట్లా చిన్న చిన్నవి జరిగినాయండి. ఇంకా కొంతమంది అయితే కాంప్రమైజ్ అయ్యారు, కొంతమంది అయితే పాపం దానికి అమౌంట్ వేసేసే వాళ్ళు మారిన దానికి మళ్ళీ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు అనమాట. అంటే మమ్మల్ని అంత బాగా అర్థం చేసుకున్నారు. Thank you so much అండి. అంటే ఏమాత్రం మా మీద కోపం రాకుండా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళే ఏమంటున్నారంటే, కొత్త కదండి, ఆ మాత్రం టెన్షన్ కన్ఫ్యూజన్ ఉంటాయి, మీరేం కంగారు పడకండి, మేమేమీ ఫీల్ అవ్వం అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ధైర్యం చెప్పారండి. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మళ్ళీ అలాగే కొరియర్ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం మేము కూడా. అంటే టయానికి వెళ్ళక, త్వరగా వెళ్ళక, అంటే ఏం లేదండి, వీళ్ళు ఆర్డర్ చేసుకున్న ఒక వారం రోజులు అట్లా కొరియర్లోనే ఆగిపోతే ఇది ఏంటంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు తీసేటప్పుడు ఇసిరేసి అటు చేసి ఇటు చేసి నాన్ వెజ్ పికిల్స్ కదండి, పాడైపోయే అవకాశం కూడా ఉండిద్ది ఆ వేడికి కానీ దేనికైనా. అట్లా కూడా మమ్మల్ని చాలామంది అర్థం చేసుకున్నారు. ఇప్పుడు కూడా మేము పచ్చళ్ళు కూడా బాక్స్ ప్యాకింగ్ అయితే నీట్గా చేస్తున్నామండి. అంటే ఒకేసారి అన్నీ తెలియవు కదా. మొన్నటి వరకు అయితే కొరియర్ కవర్స్ ఉంటాయి కదండి, మనం ఇప్పుడు దేని నుంచి అయినా ఆర్డర్ పెట్టుకుంటే కవర్ వస్తుంది కదండి, అట్లాంటి కవర్స్లో మనము కొరియర్ చేసేసేవాళ్ళం. చాలామందికి తెలుసు, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా కొరియర్ చేసేసేవాళ్ళం అండి. అయితే ఏమవుతుందంటే ఈ వీళ్ళు కొరియర్ బాయ్స్ ఉంటారు కదండి, అటు ఇటు పడేసేటప్పుడు అవి చిరిగిపోవడము, లేకపోతే ఇబ్బంది అవడం, లేదా లీక్ అయిపోవడము ఆయిల్, అట్లాంటివి జరిగినాయి అనమాట. ఇంకా అట్లాంటివి చిన్న చిన్నవన్నీ సరి చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడే నీట్గా బాక్స్ ప్యాకింగ్ అయితే ఇస్తున్నాము. చాలా అంటే చాలా మంచి రివ్యూస్ ఇస్తున్నారండి. ప్యాకింగ్ అద్దరిపోయిందండి సంజు గారు, చాలా బాగా చేశారు. అసలు ఎక్కడ ఏ లీకేజీ లేదు, బాగా ఇస్తున్నారండి. ఇంకా పికిల్స్ విషయానికి వస్తే నిజంగా అమేజింగ్ అంటున్నారండి. ఎంత టేస్టీగా అంటే మిమ్మల్ని సపోర్ట్ చేద్దామని ఆర్డర్ పెట్టుకున్నాం కానీ ఇంత టేస్ట్ ఉంటాయని మేము అనుకోలేదని మంచి మంచిగా మెసేజ్లు అయితే పెడుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది నాకు గిఫ్ట్స్ పంపిస్తున్నారు, శారీస్ పంపిస్తున్నారు. శారీస్ అయితే అసలు అంతు లేదు పంపిస్తున్నారు. Thank you so much అండి. ఎన్ని శారీస్ వచ్చినాయో తెలీదు. అంటే నేను కొన్ని చేసిన వీడియోలు కొన్ని, చేయని వీడియోలు కొన్ని అన్నట్టుగా ఇంకా చాలా అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు. మంచి మంచి శారీస్ ఇస్తున్నారు, అలా గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఆ పొయ్యే కానీ నేను ఇక్కడ చేస్తున్నానని నిలబడి ఇది కూడా నేను మొన్నే కొత్తగా కొనుక్కున్నానండి. వాళ్ళు కూడా కొత్తది ఎందుకు అట్లా పాడు చేస్తారు, పాడు చేయొద్దు అని చెప్పి ఒక సిస్టర్ అయితే ఆ అమౌంట్ వేసేసారండి. ఆ పొయ్యి కూడా నేను తెచ్చాను, వీడియో పెట్టాను కదా. నిజంగా thank you so much. అంటే మీరు మమ్మల్ని అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో మామూలుగా ఎవరు చేస్తారు ఫ్రెండ్స్, నిజంగా ఇలా ప్రాబ్లం ఉందంటే బయట అసలు ఎవరూ చేయరు. కానీ మీరు మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్నారంటే, అంటే చాలామంది మా టేస్ట్ చేసేదానికన్నా వాళ్ళు ఏమనుకున్నారంటే వీళ్ళని ఒక ఆర్డర్ అన్న పెట్టుకొని వీళ్ళని సపోర్ట్ చేద్దాం అనుకునే వాళ్ళే ఎక్కువ అండి. వాళ్ళు నాకు చెప్పారు కూడా, మిమ్మల్ని సపోర్ట్ చేద్దామని మేము ఆర్డర్ పెట్టుకున్నాం, కానీ అసలు ఇంత మంచి ఇంత బాగా చేస్తారని మేము అస్సలు అనుకోలేదు అని చెప్పి చాలా బాగా చెప్తున్నారండి. కారం విషయానికి వస్తే అసలు ఒక సిస్టర్ అయితే నిన్న కామెంట్ పెట్టారు, కామెంట్ కాదండి మెసేజ్ పెట్టారు వాట్సాప్లో నాకు. చాలా అంటే చాలా బాగుందండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, నేను చాలా మందికి రిఫర్ చేశాను, ప్లీజ్ దయచేసి ఈ టేస్టే మాకు ఎప్పుడూ ఇవ్వండి అని చెప్పేసి ఒక కేజీని ఆర్డర్ పెట్టుకున్నారు. నేను కూడా తనకు మెసేజ్ పెట్టానండి, మీరు ఒక కేజీ కాదు 1000 కేజీలు, 1000 కేజీలు ఆర్డర్ పెట్టుకున్నా సరే సేమ్ క్వాలిటీనే మేము ఇస్తామని చెప్పేసి. అంటే అంత కాన్ఫిడెంట్ మేము ఇవ్వగలం కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పానండి. కారం అయితే అసలు స్పీచ్లెస్, అంత బాగా మంచి మంచి వర్డ్స్తో నాకు మెసేజ్లు అయితే పెడుతున్నారు, అంత బాగుందని చెప్పి. ఇంకా మా రిలేటివ్స్ అందరూ కూడా కారం తీసుకున్నారు, అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. అందరూ అడుగుతున్నారు ఎట్లా చేస్తున్నావు కారం, ఎట్లా చేస్తున్నావు, ఇంత మంచి టేస్ట్ వస్తుంది, అసలు కూరలు వేయంగానే మంచి స్మెల్ వచ్చేస్తుంది, మంచి ఫీల్ వస్తుంది, ఎప్పుడు తిందాం అనిపిస్తుంది అని చెప్పి మా వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. అట్లాగే మా అక్క హైదరాబాద్ నుంచి రమక్క కూడా, తనకు అసలు ఎక్కడ నచ్చదండి కారం కానీ ఏమైనా కానీ, ఎన్ని చోట్ల తిరిగి పాపం తను కొనిద్దో, కానీ మన దగ్గర కారం ఆర్డర్ పెట్టుకుందండి. కారం అసలు చాలా బాగుంది అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పిందండి. కారం కానీ పికిల్స్ కానీ చాలా బాగున్నాయి అని చెప్పి. ఇంకా వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదండి, అంటే ఇక్కడ బాగా అలవాటు వాళ్ళకి ఫుడ్ ఏదైనా కానీ, అదే కారం కానీ కూరగాయలు కానీ ఇక్కడ బాగుంటాయి ఇక్కడ బాగుంటాయి అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట. కానీ తను అక్కడ ఉండి కూడా మన కారం తెప్పించుకొని తిన్నాక ఇక్కడ తిన్న ఫీల్ వచ్చిందని చెప్పింది. చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా మా తోటికోడళ్ళు వాళ్ళు వీళ్ళు మా ఆడపడుచులు అందరూ తీసుకున్నారు, బయట వాళ్ళు తీసుకున్నారు, అందరూ మంచి రివ్యూ ఇచ్చారు కారానికి, అలాగే పికిల్స్ కూడా చాలా బాగా చేస్తున్నారని. ఇది నేను ఈరోజు ఇట్లా ఉన్నాను, నేను ఇలా చేయగలుగుతున్నానంటే మీ అందరూ సపోర్టు, అలాగే ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది సపోర్ట్ చేశారు, అలాగే మా బంధువులు కూడానండి చాలా సపోర్ట్ చేస్తున్నారు అందరూ, మీరు చేయగలరు అని చెప్పేసి. అందుకని మేము ఎంత కష్టమైనా సరే మా ఆయన నేను ఇద్దరమేనండి. చాలామంది నాకు చెప్పారు, ఫోన్లు చేసి చెప్పారు, నువ్వు ఒక్కదానివే కష్టపడద్దు, మీరు మాత్రమే కష్టపడద్దు, ఎవరినైనా పెట్టుకోండి పనిలో, ఎవరినైనా పెట్టుకోండి, మీ ఆరోగ్యం పోయిద్ది అని చెప్పి చాలామంది చెప్తున్నారండి. మేము అదే చూస్తున్నాము. అంటే మనకంటూ ఇప్పుడు మన ఇల్లు కదా, షాప్ అయితే గబుక్కుని పెట్టేసుకుంటాము, ఇల్లు కదండి, ఇల్లు అంటే మనం ఆలోచించి మంచిగా చూసుకొని ఎవరైనా మనకు దొరికితే కనుక ఖచ్చితంగా పెట్టుకుందామని చూస్తున్నాము. ఎందుకంటే రాను రాను ఆర్డర్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఇద్దరం అయితే చేయలేమండి. పచ్చళ్ళ కోసం పెట్టుకోకపోయినా నాకు ఇంట్లో కోసమైనా నేను పెట్టుకోవాలి. అంటే ఈ గిన్నెలు తోమడానికి కానీ ఇల్లు క్లీన్ చేయడానికి ఇదన్నా నేను పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకుంటానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేయలేకపోతున్నా, పని ఎక్కువ అవుతుంది, ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఆర్డర్స్ ఎందుకు బాగా ఎక్కువ అవుతున్నాయి అబ్బా అంటే వన్ ఆఫ్ the reason మన ఛానల్లో గోంగూర బోటి అండి. అసలు ఎంత బాగుందని అసలు జనాలు అసలు పిచ్చెక్కిపోతున్నారు గోంగూర బోటి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు, చాలా అంటే చాలా బాగుందని చెప్పి. అలాగే గోంగూర బోటి గురించి కూడా మనం మన దగ్గర తీసుకొచ్చి మనం ఇంట్లోనే క్లీన్ చేసే వీడియోస్ కూడా ఉన్నాయి మన గోంగూర బోటి క్లీన్ చేసినవి పికిల్స్వి ఒకసారి చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక. క్లీన్ చేసేటప్పటికి మాకు దాదాపు మధ్యాహ్నం అయిపోతుందండి. అంత బోటి డైలీ చేయాల్సి వస్తుంది. గోంగూర బోటి ఒకటి డైలీ చేయాల్సి వస్తుంది. అంటే అన్ని ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నిన్న నేను చేశాను 10 కేజీలు, మళ్ళీ 10 కేజీలకు ఆర్డర్ ఉందండి ఇవాళ. కాకపోతే ఈరోజు ఇంకా ప్రేయర్ ఉంది నాకు. ఇదే కాకుండా మా పర్సనల్ లైఫ్ కూడా మాకు ముఖ్యం, అలాగే దేవుడు కూడా మాకు ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా ప్రేయర్స్ అనేవి మేము మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మన చర్చిలో ఏం జరిగినా ఏది కూడా మిస్ అవ్వండి. దీని దారి దీనిదే, దాని దారి దానిదే. ఖచ్చితంగా దేవుడి కోసం నా టైం వెచ్చిస్తే దేవుడు నాకు ఎంతో చేస్తాడండి, అది నాకు తెలుసు. అది అంటే తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. అంటే ఇట్లా చెప్తున్నానని ఎవరు ఫీల్ అవ్వద్దు. అంటే అది మా ఒపీనియన్ అనమాట. ఏదైనా సరే దేవుడి కోసం వెచ్చించే టైం ఖచ్చితంగా దేవుడికి ఇచ్చేయాలండి. అప్పుడే అన్నీ మంచిగా జరుగుతాయి, సక్సెస్ఫుల్గా జరుగుతాయి అనమాట. అలాగే thank you so much అండి మీ అందరికీ కూడా. నన్ను నమ్మి మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు, నాకు మంచి మంచి గిఫ్ట్స్ పంపిస్తున్నారు. ఎంత చెప్పినా తక్కువే. ఇంకా మా ఆయన పిల్లలు కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ఏదైనా పని విషయంలో వస్తే, నీకు వస్తున్నాయి కదా గిఫ్ట్స్ అన్నీ, నీకే వస్తున్నాయి కదా చీరలన్నీ అంటే వాళ్ళు కూడా అంటున్నారండి. అంటే అన్నీ వస్తున్నాయి అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఏమి ఇచ్చినా నేను తీర్చుకోలేదు అనమాట, మీకు అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. ఇప్పుడైతే మరి టైము 9 అయిపోయింది. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. ఇంకా నేను గుడివాడ వెళ్ళేసరికి 10:30 అట్లా అయిపోతుందండి. 11కి ప్రేయర్ అనమాట. గుడివాడలో కూడా మనకి గోంగూర బోటి మాత్రం నాకు వదలలేదండి. ఓన్లీ గోంగూర బోటినే 2 కేజీలు గుడివాడ ఆర్డర్స్ ఉన్నాయి, తీసుకెళ్తున్నాను ఇప్పుడు. వాళ్ళకి అక్కడ ఇచ్చేయాలి. మళ్ళీ అయిపోయిన తర్వాత అంటే కొరమేను ఆర్డర్ వచ్చిందండి. అబ్బా, కొరమేను గోంగూర బోటితో పాటు పోటీ పోటీగా వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు కొరమేను కూడా మనం అక్కడ తీసుకోవాలి. రిటర్న్లో వచ్చేటప్పుడు కొరమేను కూడా తీసుకుంటా. ఎవరైనా కావాలంటే కనుక మరి ఈ వీడియో చూసిన తర్వాత గోంగూర బోటి కొరమేను ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకుని ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. అంటే నేను ఈ వీడియో మీరు చూసిన తర్వాతనే నేను అవి తీసుకొచ్చి చేస్తా. చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. అయినా మన దగ్గర ప్రతిదీ కూడా ఫ్రెష్గానే, అంటే ఎక్కువ చేసి పెట్టేసుకోమండి మేము. అప్పటికప్పుడు ఏ రోజు ఆర్డర్ ఆ రోజు చేసి పంపించేలాగా పెట్టుకున్నాం. అందుకోసమే అంత మంచి రివ్యూస్ అయితే మాకు ఇస్తున్నారు. Thank you so much అండి. మరి ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇప్పటికైతే ఇదండి విషయం. మరి వీడియో కూడా ఇంతవరకు ఇంకా ఎక్కువ పెట్టినా లెంత్ అయిపోతే దీని నెక్స్ట్ వీడియో మళ్ళీ రేపు వచ్చిద్దన్నమాట, అది చూడండి. ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.